వేయాలి. ఆ సున్నం వేసేటప్పుడు సార్ మీరు కూడా రండి అంటే నేను కూడా వచ్చి సున్నం వేస్తాను.
చేస్తున్నాం సార్. మొన్న ట్యాంక్ కూడా కడగప్పుడు మేమే కడుపున్నాం సార్ ట్యాంక్.
మేము టాయిలెట్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, టాయిలెట్లు కడగడం కష్టమవుతుందంటే నేను కూడా వచ్చి కడుగుతా.
వద్దులే సార్ ఇంకా.
ఈ పిల్లలు మన పిల్లలు. ఓకే, బట్
కడుగుతున్నా
మల్కాజిగిరి ట్యాంక్ క్లీన్ చేసుకున్నాం సార్ మేము పైకి ఎక్కి.
ఇష్యూ ఏంటంటే మీరు రారు, మీకు ఇచ్చినాం కదా ఆల్రెడీ, ఇంకా మీకు వస్తలేరా, జీతం వస్తలేదా, మీరు అడగాలి కదా పైకానా, మేము ఎందుకు అడుగుతాం? అరే వీళ్ళు మన పిల్లలండి, నేనే కడుగుతా అంటున్నా, మీకేం ప్రాబ్లం? సో మీరు కూడా రావాలి
మేడం కూడా చాలాసార్లు చెప్పింది సార్.
వాటర్ ట్యాంక్ మేమే కడిగినాం.
వచ్చి. మీరు ఇప్పుడు సరూర్ నగర్ స్కూల్ ఉంది, ఎప్పుడు కూడా నల్లగా అంటే ఉంటుంది అది. ప్రిన్సిపల్ చెప్తేనే వస్తారా అనండి. మనం మన ఇంట్లో మనం ప్రిన్సిపల్ చెప్తే సున్నం వేసుకుంటామా? అంటే మన పిల్లలు ఉన్నారు కాబట్టి మనమే వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మా బాధ అంతా, మా గోసంత ఏంటంటే మనం పడ్డ బాధలు మన పిల్లలు చూడద్దు, ఫస్ట్ పాయింట్.
Right sir.
మనం చేసే పని మన పిల్లలు చేయకూడదు, సెకండ్ పాయింట్. మన దగ్గర లేని డబ్బు మన పిల్లల దగ్గర ఉండాలి.
ఉండాలి
మనం పోని ప్రదేశాలు మన పిల్లలు పోవాలి.
అంతే సార్.
ఓకే, మనం పోని పొజిషన్లు మన పిల్లలు చేరుకోవాలి.
చేరుకోవాలి.
ఒక తరం బాగుపడాలి.
Right sir.
ఏదో మన పిల్లలు ఏదో కానిస్టేబుల్ అయ్యో హోంగార్డులు అయ్యో సరిపోతే పెళ్ళిళ్ళు చేసుకుంటే కాదు. మన పిల్లలు కూడా ప్రవీణ్ కుమార్ లాగానో ఇంకెవరు లాగానో ఐఏఎస్లు ఐపీఎస్లు కావాలి అని కలగనాలి.
Right sir.
ఆ కళ కోసం ఇంత తనకులాడుతున్నాం మేము. ఓకే, పెళ్ళిళ్ళు పెటాకులు పెట్టకండి.
Okay,
okay, ఊర్లలో ఇండ్లకు వచ్చినప్పుడు కూడా బిడ్డ పెళ్ళిళ్ళ గురించి ఆలోచించకండి. మీరు పై ప్రదేశం, మీరు మా కళ్ళ ముందర లేకపోయినా మంచిదే, గొప్ప గొప్ప యూనివర్సిటీలకు ఉండి. డబ్బులు లేకపోతే మేము అందరం కలిపి పైసలు వేసుకుంటాం. తర్వాత సోషల్ వెల్ఫేర్ నుంచి కూడా కొన్ని పైసలు అడుగుతాం. ఇప్పుడు అందరూ అట్లనే చేస్తాం. సోషల్ వెల్ఫేర్ ఫండ్ కింద గవర్నమెంట్ దగ్గర నుంచి దాదాపు 4 కోట్ల రూపాయలు తీసుకొచ్చాం ఈ పిల్లల కోసం.
నడుస్తుంది సార్. అవును సార్. Thank you sir.
కొందరు కేరళలో చదువుతున్నారు, కొందరు ఢిల్లీలో చదువుతున్నారు, కొందరు పంజాబ్ పాకిస్తాన్ బార్డర్లో చదువుతున్నారు, కొందరు మేఘాలయలో చదువుతున్నారు, కొందరు మహారాష్ట్ర పోయినరు. ఈసారి దాదాపుగా 600 మంది పిల్లలు గొప్ప గొప్ప యూనివర్సిటీలకు పోయినరు. వాళ్ళందరూ కలిపి 4 కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నారు. అవన్నీ మా బడ్జెట్లోకి వెళ్ళి పెడుతున్నాం కాదండి. చేతిన కాడికి మీరు కూడా చేయాలి, అంతే తప్ప మా మామ కొడుకున్నాడు, మా అత్త కొడుకున్నాడు అని చెప్పి వాడిని చూపించి వీడే కాబోయే మొగుడు గిమ్ముడు అట్లాంటి మాట్లాడకండి. అది నా సిన్సియర్ రిక్వెస్ట్. తర్వాత ఊకే రాకుండా ఇక్కడ, ఓకే, రావద్దు కూడా. మా మీద నమ్మకం పెట్టుకోవాలి, అంతే తప్ప ఊకే వచ్చి అది మా పిల్లల్ని చూడాలనుకుంటున్నా అది చూడాలనుకుంటున్నా ప్రిన్సిపాల్తో కొట్లాట పెట్టుకోకండి.
అది లేదు సార్, ఇక్కడ ఏం లేదు సార్ ఆ
ప్రాబ్లం ఉంటే మీకు కాల్ చేస్తాం.
ఓన్లీ సెకండ్ సాటర్డే తప్ప మిగతా రోజులు అయితే మేమే చెప్తున్నాం సార్.
ప్రాబ్లం.
అంటే మేము కాల్ చేస్తాం. So that is a
మేమే చెప్తున్నాం.
ఆ ప్రాబ్లం ఇక్కడ ఏం లేదు
sincere request.
సెకండ్ సాటర్డే ఒకటే మా వస్తుంది.
సార్.
కూర్చుంటాం. So I think this way students కి ఎంత పెద్ద నష్టం అవుతుంది వాళ్ళకి అంటే, ఒక సంవత్సరం మొత్తం కలిపి చూస్తే ఆ నెలకి ఆ పిల్లగాడు ఒక నెలకి ఒక 20 గంటలు పనిచేసి ఉంటాడు. That is not a huge loss లాగా ప్రొజెక్ట్ చేసి మా పిల్లలతో పాటు పని అంటే పిల్లలతో పాటు పని తీసుకుంటాము. మన ఈ పిల్లలు they are not from too much posh society where వాళ్ళు వెళ్ళి కూర్చున్న వెంటనే టేబుల్ మీద భోజనం వచ్చేస్తది, వాళ్ళ ఇంట్లో ఇలా కొడితే మా క్లీనింగ్ మనుషులు ఉంటారు, అలాంటి పిల్లలు కాదు. మన పిల్లలు అందరూ 2 లక్షల కంటే తక్కువ ఉన్న ఫ్యామిలీ నుంచి వస్తున్నారు.
చదువు నేర్చుకోవాలి. ఆ బాధ్యతలో మనం ఉన్నాము. సో ఎవరైనా మిమ్మల్ని పని చెప్పించుకుంటున్నారని బెదిరిస్తే it is by order అని. They have to do roti making, they will do roti making. Somebody called from Jammikunta sending me photographs. పిల్లలతో పాటు రోటీ చేపిస్తున్నారు. అయితే మంచిది. నేను అది ఫోటోగ్రాఫ్ మా ప్రిన్సిపల్స్ అందరు గ్రూప్ లో పెడతాను. చాలా మంచిది. పిల్లలతో పాటు రూమ్ క్లీనింగ్ చేపించుకుంటున్నారు. They must do the room cleaning. Who will clean their rooms? Okay, once sweeper వెళ్ళి క్లీన్ చేస్తారు. నాలుగోసారి పిల్లలు ఎందుకు క్లీన్ చేసుకోరు? పిల్లలతో పాటు టాయిలెట్ కడిపిస్తున్నారు. Why can't they clean their own toilets? What is wrong in it? మనం చదువుతున్నప్పుడు మన క్లాస్ రూమ్ టేబుల్స్ ని మనమే తుడుచుకునే వాళ్ళం, బోర్డు తుడిసే వాళ్ళం, అది ఒక ప్రెస్టీజ్ లాగా తీసుకునే వాళ్ళం. నేను ఈ వారం క్లాస్ ఇన్ఛార్జ్, నేను టేబుల్ తుడుస్తా, నేను బోర్డు తుడుస్తా, టీచర్ కోసం అటెండెన్స్ రాసి పెడతా, ఆ రోజు ఒక కోట్ రాసి పెడతా. It's prestigious thing, prestigious thing. ఆయమ్మ రాకపోతే ఎక్కడ జానిటర్ క్లోజెట్ నుంచి స్వీప్ తీసుకొని వచ్చి స్వీప్ కూడా చేసి పెడతాను. నా వారంలో క్లాస్ రూమ్ మెరుపుగా ఉండాలి. It will shine. Our children will not do, they shall do. Teach them cleaning, shramdan. Why they can't do? They must do. It is not something government is imposing. Government impose చేస్తుంది ఎవరైనా రాస్తే రాయనిద్దాం. I'm not bothered, you should not be bothered. Government is not there to harass children and create cronies. Government is there to provide a holistic environment where child will have ఇంటిలో ఉంటే ఏమి చేసుకుంటూ చదువుతారో అదే వాతావరణం మన దగ్గర ఉంటే చదువుతారు. అంతమంది పిల్లలు హ్యూజ్ గా ఉన్నారు కాబట్టి మనకి సపోర్ట్ స్టాఫ్స్ కొంతమంది ఉంటారు. But rest of the work all of them shall do a shared duty and all principal should create this enabling వాతావరణం. మీ పని మీరు అక్కడ ఉండి సూపర్విజన్ చేయాలి దొంగతనం కోసం నలుగురితో పాటు ఏదైనా తప్పుగా రాపిస్తే
నీళ్ళు ఇవ్వరు.
will be an issue. అయ్యో మా మీద వస్తుంది, పేరెంట్స్ మమ్మల్ని తిడతారంటే ఏ పేరెంట్స్ తిడతారో వాళ్ళకి షోకాజ్ నోటీస్ ఇచ్చి అలాంటి పేరెంట్ని బయటకు పంపించేస్తాం. They are kidas, they are kidas.
Healers.
We will not entertain such parents who will come and threaten my principal or our staff. This is how we will go. This is the growing phase of a child. I cannot give luxury that after 11th and 12th standard the child will go and sit. వెళ్ళి కూర్చున్నప్పుడు తాగబోతు పేరెంట్స్ ఉండొచ్చు, రెండు పేరెంట్స్ ఇంట్లో లేకుండా పనికి బయట వెళ్ళిన పేరెంట్స్ ఉండొచ్చు, ఇంట్లో ఒంట్లో బాలేని మనుషులు ఉండొచ్చు, మూడు పూట అన్నంకి కూడా ఇబ్బంది ఉండొచ్చు. ఆ టైంలో ఇతను వెళ్ళి కూర్చొని హాయిగా అమ్మ నేనేం పని చేయను, నేను చదువుతాను, చదువు మాత్రమే నాకు తెలుసు, వంట చేయడం రాదు, ఏమీ రాదు అని యూస్లెస్ గా వెళ్ళి కూర్చుంటుంటే this is not acceptable. This is absolutely not acceptable. Living should become a part of day to day activity for the child.
And that responsibility you all must do. Take it very very seriously and you all must follow that responsibility. So I think this summarizes. And ఒక్కొక్క స్కూల్లో వెళ్ళి చూస్తే రూమ్స్ లో, రెసిడెన్షియల్ రూమ్స్ లో బూజ్ ఉంది. ఆ బూజ్ కూడా పిల్లలు క్లీన్ చేయలేదు.
వాళ్ళ రూమ్లో.
Why they cannot do, I'm still not understanding. ఎవరైనా ఫోటో తీసి పంపిస్తే పంపినివ్వండి, it's okay. Let them learn to live, let them learn to keep their environment clean. చాలాసార్లు చెప్పినది జరిగింది. రూమ్స్ క్లీన్ గా పెట్టుకోవాలి, మీరే పెట్టుకోవాలి, మీరే పని చేయాలి, చుట్టూ ఉన్న బుషెస్ క్లియరెన్స్ లో మీ పని ఉండాలి అని నేను పదే పదే సారి చెప్పడం జరిగింది. So now we have come to a point that all of you will work without fear.